మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా చురేలు నిలబెడతా ఉన్నాడు మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నా నాకు మంచి స్నేహితుడు కూడా ఎదకుండకు ప్రతి పథకం పంపిణుల గడప గడపకు